Hi hello guys, welcome back to my channel. First time కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఈ రోజైతే మనం పిండి వంటలు చేసుకుందాం. అది కూడా మురుకులు అనమాట, జంతికలు. మా సైడ్ అయితే జంతికలు అంటారు, కొన్ని సైడ్లు అయితే మురుకులు అంటారు కదా. ఫస్ట్ అయితే 2 డేస్ ముందే మనం బియ్యము కడుక్కుని ఎండలో ఆరేసుకోవాలన్నమాట. దానికి మనం 3 కేజెస్ బియ్యం తీసుకున్నాం అనుకోండి, 250 గ్రామ్స్ సాయిపప్పు అండ్ 250 గ్రామ్స్ పెసరపప్పు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేయించుకోవాలి. మేమైతే మిల్క్ ఇచ్చేసాం కాబట్టి అంత మెత్తగా వచ్చింది. తర్వాత హాట్ వాటర్లోని సాల్ట్, తిని సోడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. వాటర్లో పోసుకుంటా మిక్స్ చేసుకోవాలి. మాకైతే దీంట్లో వీలు అవ్వలేదని చెప్పేసి నెక్స్ట్ చిట్గిన్నెలో వేసుకున్నాము. ఫస్టే చిట్గిన్నెలో వేసుకోవాల్సింది, కొంచెం అయితే పిండి వేస్ట్ అయిపోయిందనమాట. సో అలా మిక్స్ చేస్తూ ఉన్నామన్నమాట. మనం ఎంత బాగా మిక్స్ చేస్తామో మురుకులు అంత బాగా ఫ్లఫీగా వస్తాయి, అంత క్రిస్పీగా వస్తాయి అన్నమాట. సో ఇదైతే అప్లై చేసుకోండి మీరు మురుకులు వేస్ట్ చేసినప్పుడు. పిండి చూసారా బాగా మిక్స్ అయింది. మిక్స్ చేస్తూనే ఉన్నామన్నమాట. కరెక్ట్గా 15 మినిట్స్ బాగా కలిపాము మేమైతే. ఎందుకంటే మాకు గుల్లగా వస్తే ఇష్టం ఉంటాయి, ఎందుకంటే గుల్లగా ఉంటే సౌండ్ వస్తుంది, తినాలనిపిస్తుంది కదా. మేమైతే ఆ టైపేనమాట. తర్వాత ఇందులో సరిపోలేదని చెప్పేసి చిట్టు గిన్నెలో వేసుకుని hot water and cool water కూడా వేసుకుని బాగా మిక్స్ చేసిందనమాట మా అమ్మ అయితే. నా చెయ్యి అయితే పడింది, నా చెయ్యి పడపోతే వంటలు అయితే అవ్వమన్నమాట. ఎందుకంటే మనం మాస్టర్ షెఫ్ కుకింగ్లోను. మీరు అంతేనా? జస్ట్ కామెంట్ చేసేయండి. జస్ట్ కిడ్డింగ్ గైస్, నాకైతే అంత బాగా వంటలు అయితే రావన్నమాట. ఏదో వచ్చిన మట్టుకు బాగా చేస్తాను అంతే. రైస్ ఐటమ్స్ అయితే చేస్తాను కర్రీస్ కన్నా. సో లైట్గా లైట్గా వాటర్ వేసుకుంటా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం మిక్స్ చేసుకున్న బట్టే మనకి జంతికలు ఏంటి ఏ వంటలైనా అంత ప్లఫీగా వస్తాయి, అంత టేస్ట్ కూడా వస్తాయి. మేమైతే కరెక్ట్గా 15 మినిట్స్ బాగా పిండి బాగా మెత్తగా పిండి కలిపామన్నమాట. ఎందుకంటే టేస్ట్ బాగుంటాయి కదా, టేస్ట్ బాగుంటేనే ఎవరికైనా ఇచ్చుకున్నా బాగున్నాయి, ఇవి చాలా బాగా చేశారు అని చెప్పుకుంటారు. సో మీకు జంతికల్లో ఎలాంటి ఇష్టం కామెంట్ చేసేయండి. అండ్ మీకు ఏమేమి స్నాక్స్ ఇష్టమో కూడా కామెంట్ చేసేయండి. నాకైతే జంతికలు, మిచ్చిరి అండ్ అలాంటి ఇష్టం అనమాట. స్వీట్లు వచ్చేసి పూతరేకులు అంటే చాలా ఇష్టము. కలుపుకుని ఒక 10-15 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. నేను చూపించాను కదా, ఆ విధంగా వస్తే సరిపోతుంది అనమాట పిండి అయితే. సో ఫైనల్గా అయితే పిండి కలపడం అయిపోయింది. మా అమ్మ అయితే దిష్టి తీస్తున్నాం అనమాట. ఎందుకంటే ఒక్కోసారి మన కళ్ళు అంత చేసుకున్నామా, అబ్బా అంత టేస్ట్గా వచ్చేసినాయి అనిపిస్తాయి. అవే ప్లాఫ్ అయితే లేకపోతే నూనె ఎక్కువ లాగేసుకుంటాయని చెప్పేసి దిష్టి తీస్తుంది మా అమ్మ అయితే. మేమైతే నార్మల్గా పిండి వంటలు అయితే పొయ్యి మీద వండుకుంటాము గ్యాస్ మీద కన్నా. ఎందుకంటే గ్యాస్ సేవ్ చేయొచ్చు. అండ్ పొయ్యి అయితే డొక్కలు కూడా ఉన్నాయి, మావి వేస్ట్ అయిపోతున్నాయి అని చెప్పేసి డొక్కలతో వెలిగించేసామన్నమాట. అండ్ దుప్పట వేసాము, గాలి వచ్చేస్తుంది. మేము ఏం వంటలు చేసినా ఆ రోజైతే పక్కగా గాలి వస్తుంది. నాకైతే అర్థం కాదు ఏంటో మరి. ఎండాకాలం అయితే ఎండిపోతుంది, ఏమన్నా వంటలు చేయాలంటే అస్సలు బయటకే రాము సమ్మర్లో అయితే మా దొడ్డేపుకి. సో ఫైనల్గా అయితే మురుకులు అయితే వేసుకున్నాం అనమాట, రౌండ్గా చిన్న చిన్నవిగా. టేస్ట్ అయితే చెప్తున్నాం కదా, చాలా ప్లఫీగా అండ్ కరకరలాడుతూ వచ్చాయన్నమాట. ఇవి కూడా పంపకాలు ఇద్దరు ముగ్గురికి.
సో మా అమ్మ అయితే ఎక్కువే వండింది అందుకని చెప్పేసి. సో మేమైతే జంతికలు అయితే వేసుకుంటాం అనమాట. నార్మల్గా ఏమైనా స్నాక్స్ ఐటమ్స్ తినాలనిపిస్తే ఇదే ఈజీ అనిపిస్తుంది మా అమ్మకి, ఎందుకంటే ఒక 2 అవర్స్లో అయిపోతుంది. అదే వేరే అయితే టైం పడుతుందని చెప్పేసి అంటుంది. నెక్స్ట్ వచ్చేసి మాకు అప్పచ్చులు అంటే చాలా ఇష్టము, బట్ మా అమ్మకి సరిగ్గా చేయడం రాదనమాట. మీరే చేసుకోవచ్చు కదా అంటుంది. మాకు వస్తే మేమే చేసుకుంటాం కదా, మా అమ్మని చేయడం అందుకు ఇబ్బంది పడతాము. తర్వాత అయితే ఒక దాంతో వీలైతే లేదని చెప్పేసి రెండోది కూడా తెచ్చాను. సో అది ఇది షిఫ్ట్ చేసుకుంటూ వేసుకుంటుంది అనమాట. జంతికలు వేసేది ఉంటుంది కదా, దాంట్లో పిండి ఫిల్ చేసుకోవడమే. అవి అయితే సెస్ట్లో అయినా షాప్స్లో అయినా నార్మల్ షాప్స్లో అయినా అమ్ముతారు. ప్లాస్టిక్ అయితే కొనుక్కోకూడదు, ఎందుకంటే ఇరిగిపోతాయి, వేడికి కరిగిపోతాయి కూడా. అందుకని చెప్పేసి మేమైతే సేవండిదే కొనుక్కున్నాం అనమాట. చూసారు కదా మాది ఎలా ఉందో. అది వచ్చేసి ఇంకోటి వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళది అనమాట. సో తర్వాత ఆయిల్ అంతా ఫిల్టర్ చేసుకుని వేరే గిన్నెలోకి అయితే అలా షిఫ్ట్ చేసుకుంటూ ఉంటాం అనమాట. కరెక్ట్గా మాకు 2 అవర్స్ పట్టింది జంతికలు వేయడానికి. సో చాలా సైడ్ మురుకులు అంటారు కదా, తెలంగాణలో ఎక్కువ మురుకులు అంటారు. అండ్ ఈ టీలో వేసుకుని కూడా తాగుతారు. మా సైడ్ అయితే బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇవి నైట్ స్నాక్స్ కింద, ఈవినింగ్ స్నాక్స్ కింద, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్నాక్స్ కింద బాగుంటాయి అన్నమాట. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఓకేనా? Bye guys, have a great day.